నమస్కారం రైతు సోదరులారా, ఈరోజు పత్తి పంటలో కలుపు నివారణ గురించి నేను పాటిస్తున్న విధానాలు తెలియజేస్తున్నాను. మీకు కూడా బాగుంటే పాటించండి.
నేనైతే డబ్బా పత్తి పెట్టడం జరిగింది. దీన్ని అచ్చుపత్తి అని కూడా అంటారు. దీని ద్వారా మనకు అనేక లాభాలు ఉన్నవి. మొదటి లాభం, మనం దీన్ని పల్టర్ కానీ పవర్ టిల్లర్తో కానీ మనం అడ్డంలో మరియు పొడవులో రెండు వైపులా దున్నడం వలన చెట్టు మూట మాత్రమే మనకు ఎక్కువగా కలుపు మొక్కలు ఉండడం జరుగుతుంది. మధ్యలో దున్నడం వలన కలుపు నివారించబడుతుంది. తో పాటు చెట్టు మూట ఉన్న కలుపు కూడా మనం హ్యాండ్ వీడర్స్ ఇప్పుడు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. వాటిని ఉపయోగించి, వాటి ధర కూడా ఎక్కువగా ఉండదు, 500 నుంచి 1000 రూపాయలు ఉంటుంది. వాటిని మనం ఉపయోగించి మనం చెట్టు మూట ఉన్న కలుపు మొక్కలను కూడా తొలగింపజేయవచ్చు. దీనితో పాటు మనకు మధ్య మధ్యలో ఒకవేళ కలుపు మొక్కలు పెరిగినా కలుపు నివారణ మందులను సేఫ్టీ మూతను ఉపయోగించి మనం స్ప్రే చేసి కూడా నివారించవచ్చు. అయితే ఇట్లా దున్నడం వలన చెట్టు యొక్క ఏర్లు లోతుగా పోయి చెట్టు యొక్క కాండం దృఢంగా మారి చెట్టుకు కొమ్మలు అధికంగా రావడం, పిలకలు అధికంగా రావడం మరియు చెట్టు ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. దానికి గాలి వెలుతురు అధికంగా లభిస్తుంది. దానితో పాటు ఈ యొక్క చెట్టు చెట్టు మధ్యలో ఎడం ఉండడం వలన ఈ యొక్క దోమ తీవ్రత కూడా తక్కువగా ఉంటుంది. దాని వలన మన చెట్టు కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి అనేక లాభాలతో పాటు పంట దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధానం నాకు నచ్చింది, దీనిని నేను అనుసరిస్తున్నాను. ఈ విధానం మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ఇదే పద్ధతి పాటించండి. లేదు అనుకుంటే సాలు పత్తి కూడా పెట్టుకోవచ్చు.